ఇంతకు ముందు రోజుల్లో మనం ఏదైనా తెలియని ప్రదేశాలకు వెళ్ళవలసి వచ్చినప్పుడు పక్క వారిని అడిగి వెళ్ళేవాళ్ళం. కానీ గూగుల్ మ్యాప్స్ వచ్చిన తర్వాత మనకు తెలియని కొత్త ప్రదేశాలకు కూడా సులభంగా ఎవరి సాయం అవసరం లేకుండా వెళ్ళగలుగుతున్నాం. మనం ఎక్కడ ఉన్నాం, మనం వెళ్ళవలసిన ప్రదేశం ఏంటి, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ గూగుల్ మ్యాప్స్ జీపీఎస్ ద్వారా చెప్పగలుగుతున్నాం. జీపీఎస్ అనేది అమెరికా వాడు కనిపెట్టాడు, కానీ మన భారతదేశానికి కూడా జీపీఎస్ లానే ఏదో ఒకటి ఉండాలి కదా. ప్రతిసారి వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వలేం కదా. అలా పుట్టుకొచ్చిందే NAVIC. దీని పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు భారతదేశంలో పుట్టింటే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. నైన్టీన్ సెవెంటీ త్రీలో అమెరికాలో ఈ జీపీఎస్ని కనుక్కోవడం జరిగింది. అలాగే అన్ని దేశాలకు ఈ జీపీఎస్ సేవలు ఫ్రీగా అందించింది అమెరికా. అయితే నైన్టీన్ నైన్టీ నైన్లో మనకు పాకిస్తాన్కి మధ్య జరిగిన కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ సైనికులు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి ఇండియన్ ఆర్మీకి నావిగేషన్ సిస్టమ్ అవసరమైంది. అప్పటికే జీపీఎస్ ఉన్నటువంటి అమెరికాను భారత్ సహాయం కోరింది. కానీ భారత్కు సహాయం చేయడానికి అమెరికా నిరాకరించింది. మనోళ్ళ ఈగో మీద కొట్టారు, ఇంకా ఆగుతారా? ఇలాంటి పరిస్థితి ఇంకెప్పుడు రాకూడదు అనే ఉద్దేశంతో మన దేశం కూడా సొంత నావిగేషన్ సిస్టమ్ని డెవలప్ చేయాలని అనుకుంది. దానికి రెండు వేల ఆరులో ఇండియన్ గవర్నమెంట్ కూడా అనుమతి ఇవ్వడంతో మన దేశానికి చెందిన ఐఎస్ఆర్ఓ నావిగేషన్ సిస్టమ్ని డెవలప్ చేసే బాధ్యతను తీసుకుంది. ఈ ప్రాజెక్ట్కి క్వాల్కమ్ కంపెనీ కూడా ఎంతో సహాయం చేసింది. మొదట్లో ఈ ప్రాజెక్ట్ పేరు ఐఆర్ఎన్ఎస్ఎస్ గా ఉండేది, కానీ ఇప్పుడు దీనిని ఎన్ఏవిఎల్సి గా మార్చారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే అమెరికా, రష్యా, చైనా, యూరోప్ తర్వాత సొంత నావిగేషన్ సిస్టమ్ ఉన్న ఐదవ దేశంగా మన భారతదేశం నిలుస్తుంది. అయితే మన భారతదేశం రూపొందిస్తున్న ఈ నావిగేషన్ సిస్టమ్ అనేది అమెరికాకు చెందిన జీపీఎస్ సిస్టమ్ కంటే చాలా సూపర్ ఫాస్ట్ గా ఉండబోతుంది. ఎందుకంటే అమెరికా జీపీఎస్ అనేది ప్రపంచం మొత్తం కవర్ చేయడానికి ఇరవై నాలుగు శాటిలైట్ల సహాయం తీసుకుంటుంది. మన దేశం కేవలం ఇండియా ఒక్కదానికే ఏడు శాటిలైట్లను ఉపయోగిస్తుంది. దీని వలన మన దేశానికి చెందిన NavIC అనేది మరింత సూపర్ ఫాస్ట్ గా, మరింత యాక్యురేట్ గా ఉంటది. అలాగే ఫ్యూచర్ లో మన దేశం మాత్రమే కాకుండా ప్రపంచమంతటికి ఈ NavIC సేవలను అందించాలనే ఆలోచనలో మన భారతదేశం ఉంది.